నమస్తే, welcome to swecha T V. ప్రస్తుతం నేనైతే ఎల్బీ నగర్ లో ఉన్నాను. మరి ఎల్బీ నగర్ లో రీసెంట్ గా ఈటల గారు మాట్లాడారు పార్లమెంట్ లో. దేని గురించి అని అంటే ఎలివేటర్ కారిడార్స్ గురించి మాట్లాడడం అనేది జరిగింది. మరి దానికి సంబంధించిన అసలు ఎలివేటర్ ఫ్లైఓవర్స్ ఎక్కడ పెట్టాలి, ఏంటి అసలు ఏం జరుగుతుంది ఈ ప్రాంతంలో? గతంలో వీళ్ళు ఇక్కడ వాళ్ళు పిల్లర్స్ ఇప్పుడు ఏవైతే మనకు కనిపిస్తున్నాయో ఆ పిల్లర్స్ కూడా స్టార్ట్ చేసేటప్పుడు ఇక్కడ పెద్ద ఎత్తున ధర్నా చేయడం అనేది కూడా జరిగింది ఇక్కడ ఉన్న స్థానికులు. మరి ఏ విషయాల మీద ధర్నా చేశారు, అసలు వీళ్ళ ప్రాబ్లం ఏంటి, ముఖ్య కారణాలు ఏంటి అనే విషయం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో ప్రస్తుతం మనతో కొంతమంది అయితే ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. ఆ సామ రంగారెడ్డి ఉన్నారు, వారితో మాట్లాడదాం. సో చెప్పండి, అసలు ఇక్కడ ముఖ్యంగా ఏంటి సమస్య?
ఇక్కడ గత ప్రభుత్వము డిపిఆర్ తయారు చేసేటప్పుడు ఇక్కడ స్థానికంగా రైట్ అండ్ లెఫ్ట్ అటుపక్క ఎన్ని కాలనీస్ ఉన్నాయి, ఇటుపక్క ఎన్ని ఎన్ని కాలనీస్ ఉన్నాయి, దీనికి పబ్లిక్ యొక్క ప్రజల యొక్క రాకపోకలు అంటే వెహికల్ పరంగా కావచ్చు, టూ వీలర్ కానీ, ఫోర్ వీలర్ కానీ, ఆటోలు కానీ, అంబులెన్స్ కావచ్చు, బస్సు ఏది బస్సు స్కూల్ బస్సెస్ కావచ్చు, లేదా ఆర్టీసీ బస్సెస్ కావచ్చు, అట్లా ట్రాన్స్పోర్టేషన్ విధంగానే జనాలు వచ్చిపోవడం విధంగానే ఏ విధంగా ఉన్నదంటే, అంటే ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏంటంటే హైవే డిస్టర్బెన్స్ ఉండొద్దు, హైవే యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నది కాబట్టి ఏంటంటే హైవేని క్లోజ్ చేసి కావాలంటే కాలనీకి సంబంధించినది సర్వీస్ రోడ్ ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి దాన్ని కేంద్ర ప్రభుత్వం నేషనల్ హైవే దాన్ని డెవలప్మెంట్ అథారిటీ కమిటీ వాళ్ళు దాన్ని అప్రూవ్ చేశారు. దానికి సంబంధించింది రాష్ట్ర ప్రభుత్వము దీన్ని డిపిఆర్ తయారు చేసి పంపించాలి. రాష్ట్ర ప్రభుత్వము డిపిఆర్ పంపించేటప్పుడు మినిమం దీని మీద సర్వే చేయాలి. అంటే ఈ ఇక్కడ ఉన్న పరిసర ప్రాంతాలలో ఏ విధంగా జరుగుతున్నా అంటే ఇప్పుడు జనరల్గా మనం చూస్తూ ఉంటాం, ఊర్లు వెంబడి జిల్లాలు వెంబడి పోతుంటే హైవే పోతూ ఉంటే ఏంటంటే అండర్ పాస్ ఇస్తారు, అంటే హైవేని క్లోజ్ చేసి పడేసి దాన్ని వాల్ పెట్టేసి మధ్యలో అండర్ పాస్ ఇస్తారు, వెంట్స్ ఇస్తారు. ఆ విధంగా ఇక్కడ ఇది గ్రేటర్ హైదరాబాద్ జిహెచ్ఎంసీలో ఇక్కడ దాదాపు ఈ అసెంబ్లీ ఎల్బీనగర్ అసెంబ్లీలో ఆరున్నర లక్షల ఓట్ల పైన ఓటర్స్ ఉన్నారు. ఇంకా వాళ్ళు ఓట్లు లేని వాళ్ళు ఒక మూడు నాలుగు లక్షలు ఉంటారు, అంటే దాదాపు పది లక్షల మంది నివసిస్తూ ఉంటారు. పది లక్షల మంది రాకపోకలు కానీ ముఖన్నే ఒకటి ఆటో నగరం పెద్దది ఉంది, ఆటో ట్రాన్స్పోర్టేషన్ ఉంది. ఆ ట్రాన్స్పోర్ట్ డైలీ ఆ ట్రా లోపలికి వచ్చే వెహికల్ అంటే ఐదు వేల పైన, ఐదు నుంచి ఆరు వేలు ఏడు వేల వెహికల్స్ రోడ్ లోపల పోవడం కానీ రావడం కానీ అక్కడ అక్కడ డిస్టర్బెన్స్ ఉంది. ప్లస్ ఈ హైవే ఇక్కడ ఇక్కడ దాదాపు నాలుగు వందల కాలనీల పైన ఇటుపక్క అటుపక్క పైన ఉన్నాయి. అయితే ఈ కాలనీ వాళ్ళు మొత్తం కూడా పోవడం కేవలము సర్వీస్ రోడ్ వాళ్ళు ప్రొవైడ్ చేసుకోవాలంటారు. అయితే దీన్ని ఈ విధంగా మాకు మొదలు తెలియదు, ఇది ఇది డిపిఆర్ ఈ విధంగా పంపించరు రాష్ట్ర ప్రభుత్వం మాకు తెలియదు. అది డెవలప్ అయ్యేటప్పుడు ఇట్లా అడిగాము, పిల్లలు వేస్తా ఉంటే ఎన్ని పిల్లలు వేస్తున్నారు, ఏంది ఏంది ఎలివేటర్ ఫ్లైఓవర్ అంటారు కదా, మరి ఏంది మీరు ముగ్గులు లేదండి, ఇది వెంట్స్ ఇస్తున్నాము, మొత్తం ఇక్కడే రావడం పోవడం అంత ఇక్కడే ఉంటుంది, మొత్తం మూసేస్తామని అంటే అదేంటండి రెండు వందల ఫీట్ల రోడ్ను నూట నలభై ఫీట్లు మొత్తం క్లోజ్ చేస్తే మీరు కేవలం అరవై ఫీట్లు వదిలిపెడితే అటు ముప్పై ఇటు ముప్పై అదే మీకు రాకపోకలంటే మరి చాలా ఇబ్బంది అవుతుంది. అంటే దీన్ని కూలని చెప్పి ధర్నా పెట్టాం. ధర్నా పెట్టి మా ఎంపీ గారు etela rajender గారు గెలిచిన మొదటిసారి మొదటిసారి పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం కోసం పోయాడు. అదే రోజు ఇక్కడ జరుగుతూ ఉన్నది. జరిగితే వారికి ఫోన్ చేసి చెప్పినాం, అన్న ఈ విధంగా అండర్ పాస్ చేస్తే దీనివల్ల ప్రజలు కానీ షాపింగ్ కాంప్లెక్స్ కానీ వచ్చిపోయి ప్రజలకు ఇన్ని కాలనీలకు మొత్తం డిస్టర్బెన్స్ అవుతా ఉన్నది. ఈ కాలనీలందరూ కూడా రక్షించబడాలంటే ఖచ్చితంగా దీనికి ఎలివేటెడ్ ఫ్లైఓవర్ కావాలి, దీన్ని ఆపాలి ఇమీడియట్ గా అని చెప్పినాం. చెప్తా ఇమీడియట్ గా అక్కడే పార్లమెంట్ లో ఉన్న నితిన్ గడ్కరీ మంత్రి గారిని కలవడము, వారికి మొత్తం కూడా వివరించడం, ఇట్లా అర్బన్ లో ఎక్కడైనా సరే, ఏ కాదు ఏ హైవేలైనా సరే ఏ హైవేలైనా సరే అర్బన్ లో ఈ ఎలివేటెడ్ ఫ్లైఓవర్ ఉండాలి. కానీ ఎక్కడ కూడా అండర్ పాస్ చేస్తే మాత్రం దానిలో నష్టపోతాము నష్టపోతాము ప్రజలకు ఇబ్బంది పడతారు. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా అండర్ అండర్ పాస్ వద్దు, ఎలివేటెడ్ ఫ్లైఓవర్ కావాలి. మొట్ట మొట్టమొదటిగా ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేసినప్పుడే etela rajender గారు మంత్రి గారు కలవడం జరిగింది, మాట్లాడడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఒకసారి వాళ్ళు వాళ్ళు అక్కడి నుంచి ఢిల్లీకి ఒక టీం వచ్చింది. ఇక్కడ లోకల్ హైదరాబాద్ వాళ్ళు, ఇక్కడ ఉన్న సి గారు ఈ కానీ వాళ్ళు వాళ్ళు వచ్చి ఇన్స్పెక్షన్ చేశారు. చేసి మొత్తం సర్వే చేశారు. సర్వే చేసి హైదరాబాద్ వరకు అయితే ఓకే, హైదరాబాద్ నుంచి పుల్లారెడ్డి స్వీట్ హౌస్ నుంచి మా రేడియో స్టేషన్ వరకు ఓకే, ఇది మాత్రము మేము ప్రపోజల్ పెడుతున్నామని చెప్పారు. మళ్ళీ తర్వాత ఏమైంది తెలియదు, మళ్ళీ మూడు నెలల తర్వాత అంటే కాంట్రా కాంట్రాక్టర్ ఒత్తిడి కోసమా మళ్ళీ అధికారుల ఒత్తిడి తెలియదు. దీన్ని మళ్ళీ మొన్న ఏం చేశారు, మొన్న మూడు నెలల కింద ఏం చేశారు, లేదు లేదు ఈ అండర్ పాస్ మేము ఏడు వెంట్స్ పెడుతున్నాము, ఏడు వెంట్స్ ఇస్తున్నాము, మీరు మొత్తం కూడా మీ అండర్ పాస్ మొత్తం మూసేస్తామంటే కూరనే కూరని చెప్పేసి ఎంపీ గారు గట్టిగా దాన్ని దీని మీద పోరాడిండు. సి ఆఫీస్ పోయిండు, సి దగ్గర పోయేసి కుదరదండి, నేను మంత్రి గారు ఇచ్చాను, మా ప్రభుత్వం కేంద్రంలో ఉన్నది, మేము చెప్తా ఉన్నాము, ఖచ్చితంగా ప్రజలు వాడు వ్యతిరేకిస్తా ఉన్నారు, దీన్ని ప్రజలకు అవసరం తీర్చేదే ఉన్నా కానీ దీన్ని ప్రజలకు ఇబ్బంది పెట్టే విధంగా ఉండకూడదు అని చెప్పేసి వారు సీని కలిసి వాళ్ళు మాట్లాడడం జరిగింది. వాళ్ళు కేంద్ర కమిటీ వస్తే కమిటీ కూడా వాళ్ళకి వివరించి చెప్పడం జరిగింది. దాని తర్వాత కూడా ఇది మళ్ళీ ఏదో ప్రపోజల్ పెడితే దీన్ని మళ్ళీ ఫైనల్ గా మొన్న వన్ మంత్ కింద కూడా ఎంపీగా లెటర్ ఇచ్చాడు, సీఈతో మాట్లాడాడు, మొత్తం మీటింగ్ పెట్టించాడు. మీటింగ్ పెట్టిన తర్వాత దీన్ని ఎత్తి మొన్న మొన్న రోజున పార్లమెంట్లో పార్లమెంట్లో మాట్లాడడం అనేది ఖచ్చితంగా ప్రజలు, స్థానిక ప్రజలు మొత్తం కూడా హర్షించారు. అరే ఇంత చిన్న విషయం, ఇంత ఇంత విషయాన్ని గత ప్రభుత్వం మొత్తం విస్మరించింది, కానీ ఎంపీ గారు ఒక సంవత్సరం నుంచి దీని మీదనే పదే పదే ఖచ్చితంగా ఇది సాధించే వరకు దీన్ని మాట్లాడుతాను, దీన్ని ఖచ్చితంగా ఆయన సీరియస్ గా తీసుకోవాలని చెప్పేసి అందరం కూడా మేము అందరూ హర్షిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఎంపీ గారికి ఎల్బీనగర్ ప్రజల తరపున, మా తరపున, అందరి తరపున, ఎల్బీనగర్ బీజేపీ శాఖ తరపున కూడా వారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా పెద్ద గండంగా గట్టెక్కింది అనుకోవాలి. ఎందుకోసం అంటే ముప్పై ఫీట్ల రోడ్డు కేవలం రాకపోకలంటే చాలా కాలనీస్ ఉన్నాయండి, వందల కొద్ది కాలనీస్ ఉన్నాయి, వందల వందల కాలనీలో చాలా మంది లక్షల మంది డైలీ వస్తుంటారు పోతూ ఉంటారు. దీని మూలంగా ఏంటంటే మొత్తము రద్దీ పెరిగేసి చాలా ప్రమాదమయ్యే ప్రమాద అంచు నుంచి మేము తప్పుకున్నామని చెప్పి మేము ఆ విధంగా భావిస్తా ఉన్నాం.
అంటే సర్వీస్ రోడ్లు ఇస్తున్నారు కదా, ఎంత వాళ్ళు ఏం చేసినా కూడా సర్వీస్ రోడ్లు కూడా ఒక పక్కన వస్తున్నాయి కదా.
అదే సర్వీస్ రోడ్ వస్తుందిగా, కేవలం ముప్పై ఫీట్ల సర్వీస్ రోడే. ఇప్పుడు రెండు వందల ఫీట్ల రోడ్ ఉంది. ఇది రెండు వందల ఫీట్ల ఎలా ఇప్పుడు పిల్లర్ చూడండి మీరు, పిల్లర్ ఎంత ఉందండి, అది ఒక ఎనిమిది ఫీట్లు ఉంటుంది. ఎనిమిది ఫీట్లు అంటే ఒక పదిహేను ఫీట్లు తీసేయండి, ఒక పదిహేను ఫీట్లు ఓన్ మిగతా మొత్తం రోడ్డు నూట ఎనభై ఐదు ఫీట్లు ఖాళీ ఉంటుంది. అరవై ముప్పై ముప్పై అరవై అంటే మిగతా నూట పదిహేను ఫీట్లు ఖాళీ అవుతా ఉన్నది. మేము అదే అంటున్నాం, అరే దాదాపు వంద ఫీట్ల పైన మీరు మొత్తం క్లోజ్ చేస్తే దీనిలో రావడం పోవడము ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది అవుతుంది, పార్కింగ్ ఇబ్బంది అవుతుంది, వెహికల్స్ ఇబ్బంది అవుతుంది అని చెప్పి దీన్ని మూసేయడం ఏంది? ఎక్కడైనా జిల్లాలో మూసేస్తారు, ఎక్కడైనా అర్బన్లో ఏదైనా చూడండి, ఉప్పల్ ఫ్లైఓవర్ కానీ మీరు అక్కడ మేడ్చల్ జరుగుతూ ఉన్నది ఆ ఫ్లైఓవర్ కావచ్చు, సిటీలో ఎక్కడ ఫ్లైఓవర్ చూసినా కానీ మీకు ఏ విధంగా చూసినా కానీ అది ఎలివేటెడ్ ఫ్లైఓవర్ ఉంటుంది, ఎక్కడ కూడా అండర్ పాస్ ఉండదు. అండర్ పాస్ పెట్టడం అనేది కొత్తగా చూస్తాం. ఇది ఇది ఏంటంటే ప్రభుత్వ గత ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, వాళ్ళు డిపిఆర్ తయారు చేయడము, ప్రపోజల్ స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ పంపడమే ఇది తప్పు జరిగింది. కాబట్టి ఆ తప్పును ఖచ్చితంగా ఎంపీఆర్ గెలిచిన తర్వాత ఈ నియోజకవర్గంలో భారీ మెజార్టీ ఇచ్చిన ఖచ్చితంగా వాళ్ళ రుణం తీర్చుకునే అవకాశం నాకు వచ్చిన అవకాశం ఖచ్చితంగా నేను నేను వాళ్ళ నేను సేవ చేసి పెడతానని చెప్పేసి ఒక సేవ దృక్పథంతో ఖచ్చితంగా ఒక బాధ్యతగా దీన్ని పదే పదే దాని వెంబడే మరి మొన్న పార్లమెంట్లో మాట్లాడినాక ప్రత్యేకంగా వరకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Okay right, thank you.